మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు ఉపవాసముండుడని ప్రకటించితిని. ఎజ్రా 8వ అధ్యాయము 21వ వచనము.
Shall we pray? Ezra గ్రంథం 8వ అధ్యాయము 21వ వచనములో సెలవిచ్చినటువంటి దైవవాక్యము, మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లు ఆయనను వేడుకొనుటకు ఉపవాసం ఉండుడి. ప్రభా, ఇదిగో నాయన, ఎజ్రా ప్రార్థన చేస్తున్నాడు, మనవి చేసుకుంటున్నాడు. మాకును మా చిన్నవారికి శుభ ప్రయాణము, మా ఆస్తికిని శుభ ప్రయాణం జరుగునట్లు ఉపవాసము ఉండి ప్రార్థన చేయుడి అని ప్రజలను అడుగుతున్నాడు. మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము జరుగునట్లు. ప్రభా, మాకు తెలుసు ఎజ్రా చెరలో ఉన్నాడు. ఉన్నటువంటి బబులోను దేశం నుండి తనకి అవకాశం వచ్చింది. ఇప్పుడు యెరూషలేము తను ఇజ్రాయేలు దేశానికి తిరిగి వెళ్ళటానికి, స్వేచ్ఛ పొందుకోవటానికి అవకాశం వచ్చింది. ఆ అవకాశము రావటానికి గల కారణము అక్కడ యెరూషలేము గోడలు కట్టటానికి, యెరూషలేములో దేవాలయము తిరిగి నిర్మించుటకు. కనుక ఎజ్రా యాజకుడు ఇప్పుడు తిరిగి వెళ్తూ తను ఒక్కడికే కాదు ప్రభా, ఆ రాజుగారు తన కుటుంబానికి, తన చిన్నవారికి, తన సంపాదించుకున్నటువంటి ఆస్తికి కూడా తీసుకువెళ్ళటానికి అవకాశం వచ్చిందని తను చెబుతూ ఉన్న ప్రజలతో చెప్తున్నాడు, అయ్యా మీరు ఉపవాసం ఉండి శుభ ప్రయాణం జరగటానికి మీరు ప్రార్థన చెయ్యండి అని అడుగుతున్నాడు. నాయనా, నా ప్రార్థన, మా ప్రార్థన నాకు జ్ఞాపకం వస్తుంది. మేము ఎప్పుడైనా ప్రయాణం మొదలు పెడితే మొదట మేము ప్రార్థన చేస్తాం. వెళ్ళిన తర్వాత ఆ బంధువులు చూసో వెళ్ళినటువంటి గమ్యాన్ని బట్టో ఇంకా ప్రార్థన లేదు, ఏమీ లేదు, దేవుడు అయిన నిన్ను కూడా పక్కన పెట్టేసి ఓ ఏదో కబుర్లు చెప్పుకుంటూ బ్రతికేస్తాం, మర్చిపోతాం నిన్ను. కానీ ప్రభా, ఎజ్రా ఉపవాసంతో ప్రార్థన చేస్తేనే కానీ ఎదుర్కోవలసినటువంటి సమస్యలను మేము పరిష్కరించలేము. మా ఊహలకి మా ఆలోచనలకి మించినటువంటి ప్రయాణం ఇది. మా చంటివారు, మా పిల్లలు, మా చిన్నవారు కూడా మాతో వస్తున్నారు. వారితోనే వారు మాతో రావటమే కాదు, ఆస్తి కూడా తీసుకెళ్తున్నాం అంటున్నాడు ప్రభా.
నాయనా, ఇదిగో మా ప్రయాణంలో మాకు శుభ ప్రయాణాలు జరగటానికి సహాయం చేయండి. ప్రత్యేకంగా ప్రభా, ఇదిగో నీ దాసుడినైన నేను ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాను నీ బిడ్డల క్షేమం కొరకు. ఎక్కడ ఉన్నా వీక్షిస్తున్నటువంటి వారు ఉదయం ఇప్పుడు కొంచెం సేపటికి ఆఫీసులకి, వ్యాపారాలకి, వారి వ్యవహారాలకి బయలుదేరుతారు. కనుక వారి ప్రయాణం సుఖ ప్రయాణంగా ఉండటానికి, వారి గమ్యము దేని కొరకు వెళ్తున్నారో ఆ పనులన్నీ మీరు పూర్తి చేసి మీ దేవదూతలను ముందుగా పంపించి ఆ పనులు పూర్తి చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నువ్వన్నావు యోహాను 14:13లో 13-14లో, నా నామమును ఏమడిగినను అది నేను చేతును, నా నామమును ఏమడిగినను కుమారుని యందు తండ్రి మహింపరచబడుటకు అది నేను చేతును అన్నావు. కనుక మేము అడుగుతున్నది Jesus Christ వారి నామంలో, మేము అడుగుతున్నది ఆటంకాలన్నిటినీ యేసు నామంలో చదునైపోనుగాక. ప్రతి రకమైనటువంటి అలలు, ప్రతి రకమైనటువంటి అలజడులు నిమ్మలమైపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఏ రకమైనటువంటి యాక్సిడెంట్స్ కూడా జరగకూడదని ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా, అందునిమిత్తం మీ దేవదూతలను మీరు డిప్లాయ్ చేసి పంపించి నాయన నా ప్రజలను మీరు సురక్షితంగా క్షేమంగా ఉంచి మా ప్రయాణాలే కాదు మా జీవితాలని ప్రభా సుఖవంతం చేయమని ప్రార్థన చేస్తూ మీ పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.